హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా ఈజీ సింపుల్ చికెన్ కర్రీ చేయబోతున్నామండి. చాలా ఈజీగా, చాలా ఈజీ టిప్స్తో కుక్కర్లో చేసుకుందాం. చాలా మెత్తగా ఉడికి టేస్టీగా ఉండే విధంగా టైం లేనప్పుడు ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా అవుతుందండి. కాబట్టి ఒక్కసారి నేను చేసే పద్ధతి చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టిప్స్ మిస్ కాకుండా ఏమి వేస్తున్నాం ఏంటి అనేది అన్నీ జాగ్రత్తగా గమనించండి. కర్రీ కుదరలేదు అనేది ఉండదండి, తప్పకుండా టేస్టీగా రెడీ అవుతుంది. కొత్తగా చేసుకునే వాళ్ళు తప్పకుండా టిప్స్ అన్ని ఫాలో కండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దండి. నేను అడిగేది ఒకటే, మిమ్మల్ని రిక్వెస్ట్, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. చాలా మంది కలిసిన వాళ్ళు అడుగుతున్నారు, అంటే మీరు వీడియోస్ చేయట్లేదా, ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. నిజానికి నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను, కాకపోతే ఎక్కువ రీచ్ రావట్లేదండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఇది ఒక 3/4 కేజీ చికెన్ తీసుకున్నా అండి. 3/4 కేజీ చికెన్తో ఈరోజు నేను మీకు కర్రీ చేసి చూపించబోతున్నా. శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి. కొంచెం ఉప్పు వేసి కడిగితే నీచు వాసన లేకుండా నీట్గా అవుతుంది. కావాలంటే కొంచెము నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. నిమ్మకాయ 2-3 చుక్కలు నిమ్మరసం వేసేసి కొంచెం సాల్ట్ వేసి కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నా. ఆయిల్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే నార్మల్గా అందరు తినే విధంగానే వేస్తున్నా. మీకు ఎక్కువ అనిపిస్తే మాత్రం తగ్గించి వేసుకోండి. వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం సాజీరా వేద్దామండి. ఒక 2 ఇలాచీలు, 2 లవంగాలు వేసేసుకుంటే కర్రీకి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్లో అంతా మసాలాల ఫ్లేవర్ వచ్చి కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఏంటంటే చాలా మందికి కుక్కర్లో వేసినప్పుడు కానీ చికెన్ కర్రీ చేసినప్పుడు నీచు వాసన అనేది పీస్ తింటూ ఉంటే వస్తుందండి. ఆ విధంగా రాకుండా ఉండాలి అంటే ఈరోజు నేను మీకు చాలా విషయాలు నేను షేర్ చేయబోతున్నా అండి. మసాలాలు, గరం మసాలా మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. వేసుకుంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే పచ్చిమిర్చి వేయకుండా పూర్తిగా ఎండుమిర్చి కారంతో, అంటే ఎండుమిరపకాయల కారం పొడితో నేను చేస్తున్నా అండి ఈరోజు. ఆయిల్ చక్కగా వేడైంది. ఒక కప్పు ఆనియన్స్ వేస్తున్నాను, చిన్న ముక్కలు తరిగి. ఇది 2 ఆనియన్స్ కట్ చేస్తే ఈ కప్పు నిండుగా అయినాయండి.
కొంచెం ఇది త్వరగా వేగాలంటే మీ అందరికీ తెలిసిన విషయమే, నేనైతే 1 టీ స్పూన్ సాల్ట్ తీసి పెట్టిన ఇందులో తాలింపులో కొంచెం వేస్తున్నాను. ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఉప్పు మాత్రం చూసి జాగ్రత్తగా వేసుకోండి, తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం కూడా అంతే అండి, ఉప్పులు కారాలు మసాలాలు మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే మీడియం కారం తినే వాళ్ళకి సరిపోయే విధంగా ఈ కర్రీ చూపిస్తున్నా అండి. కొంచెం స్పైసీగా కావాలి అంటే మాత్రం ఇంకాస్త ఇంకొక టీ స్పూన్ కారము, కొంచెం గరం మసాలా ఇవన్నీ నేను వేసేదానికి యాడ్ చేసి వేసుకోండి. కొంచెం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆనియన్స్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు టైం పడుతుంది, జర ఓపికగా ఫ్రై చేయాలి. చూడండి, ఆనియన్స్ మంచి స్మెల్ వస్తున్నాయి, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం పసుపు హాఫ్ టీ స్పూన్ అండి. ఇదే టైంలో 1 టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి, 1 టీ స్పూన్ కసూరి మెంతి అండి. ఇవన్నీ వేగే లోపల ఆనియన్స్ కూడా కలర్ వచ్చేస్తాయి. చూడండి, ఆనియన్స్ మంచి కలర్లోకి మారాయి. ఇదే టైంలో ఒక్క టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి రెడ్గా పండిన టమాటా వేస్తున్నాను. ఇలా మంచిగా పండిన టమాటా వేస్తే ఏంటంటే కర్రీలో కలిసిపోతుందండి. ఇలా తాలింపులో వేస్తే ఇందులో ఉండేటువంటి తడి అంతా డ్రై అయిపోతుంది. అప్పుడు మంచిగా చికెన్ వేగడానికి కూడా అవకాశం ఉంటుందండి. మనం చికెన్ కొంచెం వేగిన తర్వాత టమాటా వేస్తే ఏమవుతుందంటే నీరు ఊరడం స్టార్ట్ అవుతుంది. నాన్ వెజ్లో మటన్లో కానీ చికెన్లో కానీ టమాటా లాస్ట్లో వేయగానే నీరు ఊరడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే కొన్నిసార్లు ఇలా కొన్నిసార్లు ఆ విధంగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా కూడా వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అయిందండి. చికెన్ ఇందులో వేస్తున్నాను. ఈ చికెన్ వేసిన తర్వాత స్టవ్ హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టి ఫ్రై చేయాలండి. నేను చెప్పాను కదా, నీరు అనేది బయటకు రాకుండా ఉండడానికి హైలో పెట్టి ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల నీచు వాసన పోతుంది. ఈ మనం వేసిన మసాలాల ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టుకుంటుందండి.
చికెన్ వేసిన వెంటనే హైలో పెట్టి ఫ్రై చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మనము మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ అయినా పర్లేదు, ఇలా డైరెక్ట్గా తాలింపులో వేసే చికెన్ అయినా పర్లేదు. చికెన్ కానీ మటన్ కానీ వేసిన వెంటనే స్టవ్ హైలో పెట్టి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది, చికెన్ వైట్ వైట్గా అవుతుంది. అలా అయ్యేంత వరకు హైలో పెట్టి ఫ్రై చేయాలండి. చూడండి కలర్ ఎలా చేంజ్ అవుతుందో. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. నేనైతే 3/4 కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి 3 టీ స్పూన్ల కారం వేస్తున్నా. మీరు స్పైసీగా తినే వాళ్ళు చూసి జాగ్రత్తగా వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. ఇదైతే మనం ఇంట్లో పట్టించిన కారం అండి, ఇంట్లో తయారు చేసిన కారం. ఎక్కువ ఘాటుగా ఉండదు, లైట్గా ఉంటుంది, స్పైస్ ఎక్కువ ఉండదండి. కారం పొడి చేసే విధానం అని చెప్పి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మన ఛానల్లో ఉందండి. నేను ప్రతి ఇయర్ కారం ఎలా చేస్తా ఏంటి అనేది అన్ని పెట్టాను, ఏమేమి మసాలాలు కలుపుతానని చెప్పి. అది కావాలంటే ఒకసారి మీరు ఆ వీడియో చూడండి, చూసి ఆ విధంగా కారం చేసుకోండి. అట్లా చేస్తే ఏంటంటే కడుపులో మంట రాకుండా కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. కారం కూడా మనం కొన్నిసార్లు కర్రీస్ చేసిన తర్వాత కడుపులో మంట వస్తుంటుంది, అమ్మ కారం ఎక్కువైపోయింది మంటలేస్తుంది అనుకుంటాం. ఈ కారం పొడి ఎంత వేసినా మంట రాదండి, ఎందుకంటే అది మాగిపోయి ఉంటుంది. మనం అందులో మసాలాలు ఇట్లా యాడ్ చేస్తాము, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఏం వేసినా వేయకపోయినా వట్టి కారం ఉప్పు వేసి కూడా కర్రీ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి అయితే అది కూడా వీడియో మీరు చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉందండి, ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో సాంబార్, గరం మసాలా, తర్వాత కారం పొడి ఇవన్నీ లింక్స్ ఉన్నాయండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూసారా, హైలో పెట్టడం వల్ల ఆయిల్లోనే వేగింది. మనం ఇప్పుడు స్టవ్ తగ్గించామనుకోండి, నీరు బయటకు రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఆయిల్లోనే వేపుకోవాలి. నీరు వచ్చిందంటే చికెన్ వేగదండి. చక్కగా చికెన్ వేగిపోయింది. 1 గ్లాసు వాటర్ వేస్తున్నాను. ముక్కలు మునిగే వరకు వేస్తే సరిపోతుందండి. కొంచెం ఇది చిక్కటి గ్రేవీతో ఉంటుంది కర్రీ, అందుకే నేను 1 గ్లాస్ వాటర్ వేసాను. ఇంకా కొన్ని వేద్దాము.
ఇంకొక పావు గ్లాస్ వేస్తున్నా అండి. ఇదే టైంలో మనము ఎండు కొబ్బరి పొడి వేసుకుందాం. ఇందులో ఏం లేదు, ప్లెయిన్ ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరిలు కట్ చేసి పొడి చేసి ఇలా ఉంచేసుకుంటా అండి. నేను వెజిటేబుల్స్లో వాడతాను, నాన్ వెజ్లోకి వాడతాను. ఇది కొబ్బరి తినడం ఆరోగ్య రీత్యా చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది అని చెప్తున్నారు. అందుకే నాన్ వెజ్లో కంపల్సరీ వేసుకుంటేనే బెటర్ అండి. ఇదే టైంలో సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ అయితే నేను 1 టీ స్పూన్ వేసానండి. అంటే ముందుగా మనము ఆనియన్స్లో కూడా కొంచెం వేసాము, మిగిలింది ఇప్పుడు వేసాను. మూత పెట్టేస్తుందండి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 whistles పెట్టుకుందాము. మీరు చికెన్కి ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని పెట్టండి, ఎందుకంటే కుక్కర్ని బట్టి విజిల్స్ పెట్టాల్సి ఉంటుంది. కొన్ని కుక్కర్స్లో 2 విజిల్స్కే అవుతుందండి, కొన్నిట్లలో 3 విజిల్స్ పెడితే అవుతుంది. ఇదైతే కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టాల్సి వస్తుంది ఈ కుక్కర్ అండి. అందుకే నేను మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెడుతున్నాను. ఈ వేట్ అంతా దిగిన తర్వాత చూద్దామండి. ఇక్కడ చూడండి ఎంత సూపర్గా అయింది చూడండి. ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది, అట్లుందండి. ఒకసారి స్టవ్ ఆన్ చేద్దాం. కొంచెం గరం మసాలా వేస్తున్నా అండి. గరం మసాలా లాస్ట్లో వేయడం వల్ల ఆ ఫ్లేవర్ మంచి టేస్ట్ని ఇస్తుందండి. కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేద్దాం. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. చూసారు కదండి సింపుల్ టేస్టీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఈ కర్రీ అయితే రైస్లోకి, చపాతీ, నాన్, పూరి ఇలా దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.